అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఈ తేదీ నుంచి ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం మనకు ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక cm Chandrababu నాయుడు గారు నిన్న పాల్గొన్నటువంటి కార్యక్రమాల్లో మాట్లాడుతూ ముఖ్యంగా మనకు తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్లలో ఆయన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ప్రోగ్రాంలో కూడా పాల్గొని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని ఇప్పటికే చాలా సమయం అనేది వృధా అయిందని, మరి తాజాగా ఈ నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను నేరుగా ఏపీ ప్రభుత్వం నుంచి వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలను ఇప్పటికే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పటికే మహిళల కోసం మూడు పథకాలను మన ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అమలు చేయడం జరిగింది. అలాగే మనకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇక మూడోదిగా ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అమలు చేయడం జరిగింది. ఈ విధంగా ఇప్పటికే మూడు పథకాలను విడుదల చేసి మిగిలినటువంటి అతి పెద్ద పథకం మహిళలకు ఎంతగానో ఉపయోగపడ ఉపయోగపడేటువంటి పథకం, ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలకు ఉపయోగపడేటువంటి పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నో కష్టాలున్నా కానీ మనకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈసారి ప్రతిసారి మనకు హామీలను అయితే అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నేపథ్యంలోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి మీటింగుల్లో కూడా ఈ యొక్క పథకం గురించి ప్రస్తావించి ఈ పథకాన్ని ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని, మరి ఈ పథకానికి సంబంధించి మహిళలు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీరు ఈ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ ప్రూఫ్స్ను మీరు సిద్ధంగా పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మూడు పనులను తప్పనిసరిగా చేసుకోవాలి. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే ప్రతి మహిళ కూడా మీరు ఎక్కడైనా ఉండండి మన ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నా కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యే ఉండాలి. అంటే మీరు ఉన్నటువంటి సచివాలయ పరిధిలో మీరు జిఎస్డబ్ల్యూఎస్ ఫ్యామిలీ అంటారు, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటారనమాట. ఈ జిఎస్డబ్ల్యూఎస్ ఫ్యామిలీలో మీరు నమోదయ్యి ఉండాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మొట్టమొదటగా ప్రతి మహిళ కూడా చేయాల్సినటువంటి పని. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా మంది ఇంకా తెలియక ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారు ముందుగా మీ ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్లు చేసుకుని మీ కుటుంబం మొత్తం కూడా నేరుగా మీ సేవకు వెళ్ళి అప్డేట్ చేసుకోండి. అంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ ఆధార్లన్నీ కూడా అప్డేట్ చేసుకున్న తర్వాత నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి లేదా మీ మనకు ఈ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయండి. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక మూడోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, అంటే పదమూడు వేల రూపాయల పథకం కానీ, ఇప్పుడు విడుదల చేయబోయేటువంటి పద్దెనిమిది వేల రూపాయల పథకం కానీ ఇవన్నీ కూడా మీకు అమలు కావాలి అంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకవేళ ఎన్పిసిఐ లింకు చేసుకోనటువంటి పక్షంలో, ఎన్పిసిఐ లింకు లేనటువంటి పక్షంలో మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది బ్యాంక్ అకౌంట్ కానీ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే చాలా మంచిదండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మనకు ప్రతి మహిళ కూడా ఈ విషయాలను గమనించుకోండి. ముఖ్యంగా ఈ పథకం సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. Household mapping, N P C I link, eKYC ఈ మూడు కనుక మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలను ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account ఉండాలి. అలాగే ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. ఇందులోనూ S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. కాబట్టి మనకు S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వబోతుంది. కాబట్టి సంవత్సరానికి మీరు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు ఈ ఐదు రకాల ప్రూఫ్స్ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ పథకం పైన ప్రభుత్వం ఇప్పటికే కసరత్తులు మొదలుపెట్టింది. ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా అంటే ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎంతమంది మహిళలు ఉన్నారు అర్హులు, ఎంతమంది అనర్హులు ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ప్రాథమికంగా నేను చెప్పిన విధంగా household mapping, N P C I link, eKYC, ration card, Aadhaar card, bank account, ఫోటోలు, ఫోన్ నెంబరు వీటిని ప్రధాన అర్హతలుగా తీసుకుని ప్రభుత్వం ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఇక అనర్హతలు కనుక చూసుకుంటే ఆరు దశల ధృవీకరణ, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్, ఈ ఆరు రకాల ధృవీకరణ కనుక మీకు ఉంటే మీకు ఈ యొక్క పథకం నుంచి డబ్బులు అనేది రావన్నమాట. ఆరు రకాల ధృవీకరణ గురించి నేను గత వీడియోలో చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ ముఖ్యంగా ఆరు రకాల ధృవీకరణ అంటే మొట్టమొదటిది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కనుక వచ్చి ఉంటే సంవత్సర కాలంలో మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇక రెండోది నాలుగు చక్రాల వాహనం అంటే కారు కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు. ఇక మూడోది చూసుకుంటే మీకు మెట్ట మాగాని, మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు ఉంటే మీకు పదమూడు ఎకరాల కంటే ఎక్కువ కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు. ఇది మూడోది. ఇక నాలుగోది చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు, మీ ఇంట్లో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. ఇక నాలుగోది చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారికి ఐదోది ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా మున్సిపాలిటీ ఏరియాల్లో అంటే పెద్ద పెద్ద మున్సిపాలిటీ ఏరియాల్లో ఎక్కడైతే మీకు వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఈ ఆరు రకాల ధృవీకరణ కనుక ఉంటే అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని చాలామంది మహిళలను అనర్హులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే విడుదలైనటువంటి పథకాల్లో మీరు చూడడం జరిగింది. ఆ పథకాలలో కూడా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ పథకం నుంచి చాలామందిని పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ను పరిగణలోకి తీసుకుని మనకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి నేను చెప్పిన అప్డేట్స్ చేసుకుని అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీకు ఒకవేళ అంతకు డౌట్ అయితే మీకు ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. లేదా మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోన్లోనే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి కొడితే చాలు, మీకు ఆల్రెడీ విడుదలైనటువంటి పథకాన్ని సెలెక్ట్ చేసుకుని చెక్ చేసుకుంటే మీరు సాటిస్ఫైడ్, అన్నీ సాటిస్ఫైడ్ అని ఉండాలి. అంటే మనకి ఇక్కడ ఎన్బిఎం స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి చెక్ చేసుకోండి, ఎన్బిఎం అప్లికే ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుంటే కనుక అందులో అన్నీ కూడా సాటిస్ఫైడ్ అని ఉండాలి. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ నేను ఆరు రకాల ప్రాబ్లమ్స్ చెప్పాను కదా, ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కూడా ఎలిజిబుల్ అని చెప్పి కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ఈ ఆరు దశల ధృవీకరణ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఇక్కడ కేవలం అర్హత ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని విడుదల చేసి ఈ పథకం ద్వారా వారికి మరింత మేలు చేయబోతోంది. మనకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తాజా సమాచారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూస్తే మనకు ఈ డిసెంబర్ నెలలోనే చివరి వారంలో దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా దీనిపైన ఏపీ ప్రభుత్వం అధికారికంగా సమాచారం ఇవ్వాల్సి ఉంది. ఏపీ ప్రభుత్వం కనుక అధికారిక సమాచారం ఇస్తే మరొక అప్డేట్ని అయితే మీకోసం నేను తెలియజేస్తాను. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మహిళలు అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది పద్దెనిమిది వేల రూపాయలు మీకు సంవత్సరానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.